Hello friends, welcome to kabala Nitu channel. నేను మీ లావణ్య. ఇప్పుడే బజ్ ఇంటర్వ్యూకి సంబంధించిన ప్రోమో చూసానండి. నాకైతే వామ్మో ఇది బజ్జా లేకపోతే సోనియా బూజు దులిపే కార్యక్రమమా అని చెప్పి నాకు అనిపించింది. బజ్జా లేకపోతే బూజు దులుపుతున్నాడా అర్జున్ అనిపించింది. ఇక ఆ బజ్ ఇంటర్వ్యూకి సంబంధించిన అదే ప్రోమోకి సంబంధించిన విషయాలు మాట్లాడుకునే ముందు నిన్నటి ఎపిసోడ్ గురించి కొంచెం మాట్లాడుకుందాం. ఇంకా మొత్తానికైతే సోనియా లాస్ట్ వరకు వచ్చి ఎలిమినేట్ అయింది. తర్వాత నాకు సార్ స్టేజ్ మీదకి రమ్మని చెప్పిన తర్వాత షాక్ అయ్యావా అంటే నేను ఆల్రెడీ పొద్దున్నుంచి prepared sir for came out అని చెప్పి అన్నదనమాట. అంటే నిన్న జరిగిన అంటే సాటర్డే ఎపిసోడ్లో జరిగిన సినారియాని బట్టి తను ఎలిమినేట్ అవుతానని తను ముందే ప్రెడిక్ట్ చేసినట్టుంది. ఇంకా తర్వాత మహాతల్లి చూ చెప్పింది, నేను కరాటీ నేను ఎక్కువ ఆటలు అవి ఆడింది ఏం లేదు సార్, కరాటీ మరి సెల్ఫ్ డిఫెన్స్ కోసం నేర్చుకున్నాను, నా బెస్ట్ అయితే నేను ఇచ్చాను, మరి ఏం జరిగిందో నాకేం అర్థం కాలేదు. అసలు నిఖిల్ పృథ్వీ అంటున్నారు, అంటే సాటర్డే ఎపిసోడ్ మొత్తం నిఖిల్ పృథ్వీనే ఏ వాళ్ళు ముగ్గురే ఉంటూ ఉంటారు, తిను ఆడిస్తుంది అన్న విషయాన్ని ఎవరైనా రైట్ చేశారు కాబట్టి నిఖిల్ పృథ్వీ గురించి అంటారా, వాళ్ళు అసలు నా మాట విననే వినరు, నేను చెప్పేది చెప్తాను, వాళ్ళు అసలు నా మాట వినరే వినరు అని చెప్పింది. ఇవన్నీ హౌస్లో మాట్లాడుకుందాం, హౌస్ని చూస్తూ మాట్లాడుకుందామని నాకు సార్ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళడం అంటే టీవీ మన టీవీలోకి చూపించారనమాట. ఇక్కడ సోనియా నాగ్ సారు, అటువైపు హౌస్ మేట్స్. మొత్తానికైతే మహాతల్లి ప్రాపర్టీస్ తీసుకొచ్చి వాటిలో రకరకాల ఫుడ్ ఐటమ్స్ చూపించి ఎవరు దేనికి సంబంధించిన వాళ్ళు అంటే పులిహోర అంటే విష్ణు పులిహోర కలుపుతూనే ఉంటుంది అని చెప్పి చెప్పారు. విష్ణు పులిహోర కలపడం అనేది పృథ్వీతో అది నిజమే కాబట్టి కనెక్ట్ అయింది. అప్పడం నైనిక, ఎందుకంటే స్ట్రాంగ్ ఉండాలి, అప్పడం ఊరికనే విరిగిపోతుంది, వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అనేది వద్దు, పాయసం పృథ్వీ అని చెప్పింది. అలాగే రోటీ రోటీ నబీల్ పైకి అలా కనపడినా చాలా సాఫ్ట్, నామినేషన్స్లో తన స్టైల్ అది, ఆ నామినేట్ చేయడం అనేది నకి నబీల్ గురించి పాజిటివ్గానే చెప్పింది. ఇక తర్వాత సీత గురించి కాకరకాయ అని చెప్పింది, ప్రేరణ గురించి ఆవకాయ అని చెప్పింది, యష్మి గురించి ఏ ఫుడ్ ఐటెం చెప్పిందో నాకు గుర్తులేదు, కానీ తను చాలా టఫ్ అలాగే ఎమోషనల్, పైకి టఫ్గా కనిపించినా గేమ్లో ఏ మూవ్ వెళ్ళాలి అని ఆలో ఏ మూవ్ వేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఎట్ the same time తను చాలా ఎమోషనల్ కూడా అని చెప్పింది. తర్వాత నిఖిల్ సాఫ్ట్గా ఉండడం, అదే డల్గా ఉండడం చూసి నాకు సరే ఏంటి నిఖిల్ అని అడిగితే మిస్ you మచ్చా అని చెప్పి కళ్ళ నీళ్లు పెట్టుకొని తుడుచుకున్నాడు. లోపల ఇన్నర్ ఫీలింగ్ ఏంటి అంటే అమ్మయ్యా స్ట్రాంగ్ పర్సను టాప్ ఫైవ్ దాకా వచ్చిద్ది, నాకు పో గట్టి పోటీ అనుకున్నా, సోనియాని ఎలిమినేట్ చేసేసాను అని లోపల చాలా బాగా ఎగిరి గంతులేస్తున్నాడు అనమాట. నాకు అదే అర్థమైంది. నిఖిల్కి అయితే ఆల్ the best చెప్పి బాగా ఆడు అని చెప్పి తను వెళ్ళిపోయింది. ఇది నిన్నటి జరిగిందనమాట. ఈరోజు ఈరోజు బజ్ ఇంటర్వ్యూకి సంబంధించిన ప్రోమోకి సంబంధించిన అనాలిసిస్ మాట్లాడుకుందాం. హాట్స్టార్లో ఎపిసోడ్ వచ్చిందేమో నేను చూసాను కానీ రాలేదు. కానీ ప్రోమో చూస్తే చెయ్యాలి, దీని గురించి రివ్యూ చెయ్యాలి అని చెప్పి వచ్చిందనమాట. నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను కానీ నా స్టైల్లో అని అర్జున్ అన్నాడు సోనియాని. నేను నా స్టైల్లో చెప్పొచ్చు కదా అని అంది. తర్వాత నిఖిల్ పృథ్వీ అదే నిఖిల్ పృథ్వీని ముందుండి ఆట పట్టిస్తున్నారు అని మీరు అనుకున్నారు, కానీ మేము వెనకుండి చెయ్యాల్సిందంతా చేసి మీరు నడిపిస్తున్నారు వాళ్ళని అని మేము మేము అనుకున్నాము అన్నప్పుడు సోనియా వెర్షన్ ఏదో గుర్తులేదు కానీ మళ్ళీ అసలు అర్జున్ మామూలు డైలాగ్స్ వదలలేదనమాట. చెయ్యాల్సిందంతా చేసి కపట్ అదే నటిస్తున్నారు, కపట నాటక సూత్రధారి అని చెప్పి డైలాగ్ వదలడం. అంటే ఎడిటింగ్ మాయాజాలం కూడా ఉంటుందిలేండి, ఆ మ్యూజిక్ అది ఒకచోట అన్న డైలాగ్ని ఒకచోట పెట్టి ఈ క్వశ్చన్కి ఇలా చెప్పిందా అన్నట్టుగా సృష్టిస్తారు. అదే ఎడిటర్ మాయా. బిగ్ బాస్లో ఎక్కువ మ్యాజిక్ ఎడిటర్ చేతిలోనే ఉంటుంది. విన్నర్ రన్నర్ పొజిషన్ కూడా ఎడిటర్ చేతి అదే ఎడిటర్ చేతుల మీదే ఆధారపడి ఉంటుందన్నమాట. అసలు మామూలుగా వేయలేదు క్వశ్చన్స్. అర్జున్ ఇంకో క్వశ్చన్ ఏం అడిగాడు అంటే, మీకు ఎవరు హౌస్లో క్లోజ్ అంటే నిఖిల్, పృథ్వీ, అభయ్ అని అని చెప్పారు. అలాగే వీక్ కంటెస్టెంట్ ఎవరు అంటే నైనిక అని చెప్తే అసలు అందరూ ఏమనుకుంటున్నారో తెలుసా, నిఖిల్ అని చెప్తున్నాడు. అంటే నిఖిల్ అని అనుకుంటున్నాము మేమందరం ఆడియన్స్ అంటే, లేదు తను టాప్ త్రీకా టాప్ త్రీ వరకు ఉండాలి ఉంటాడు అని అని చెప్పి చెప్తుంది. మరి అందుకేనా మీరు పక్క నుండి నడిపించారు సమ్ అలాంటి క్వశ్చన్ ఏదో చెప్తే అర్జున్ మళ్ళీ క్వశ్చన్ అనమాట, మీరుంటే టాప్ త్రీ వరకు వెళ్ళేవాడు అంటే అఫ్కోర్స్ తప్పకుండా, మరి ఇప్పుడు మీరు బయటకు వచ్చేసారు కదా, మీరు లేకపోతే వాళ్ళు ఆడలేరా, మీ వల్లే ఇంత ఆట ఆడారా అంటే అదే అందుకే కదా పక్క నుండి ఎంతో కొంత అడ్వైస్ ఇచ్చు మేనేజ్ చేయగలిగినంత వరకు చేశాను అని చెప్పి తన్ని తనే సమర్థించుకుంటూ ఉంది. అట్లానే ఈ అమ్మాయి ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతూ ఉందంటే ఒక హగ్స్ విషయం తప్పితే తిను మాత్రం సోనియా మాత్రం బిగ్ బాస్లో ఉండవలసిన క్యాండిడేట్. ఆ ఒక్క హగ్స్ అవన్నీ చేసి కొంచెం అబ్యూజ్డ్గా ఆ చేతులు అలా మీద పెట్టడం, అలాంటివి చేతులు కాళ్ళు పక్కన ఉన్న మగవాళ్ళ మీద వేయడం అలాంటివి తప్పితే విడిగా కమ్యూనికేషన్ స్కిల్స్ పరంగా బిగ్ బాస్లో ఉండదగ్గ వ్యక్తే సోనియా అని నాకు అనిపించింది. అప్పుడు ఇప్పుడు ఇప్పుడు ఎగ్జిట్ అయిపోయిందని కాదు, అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా నేను నా మాట ఇదే. ఇక సరే, మీ నిఖిలు పృథ్వీ బాధితులు అని అంటున్నారు అంటే మరి బాధితులైతే వాళ్ళు కదా బయట ఉండాలి, నేను నేను బయట ఉన్నాను ఏంటి అంటే మీరు బాధ పెట్టిన వాళ్ళు కాబట్టి బయట ఉన్నారు అని చెప్పి చెప్పా సోనియా అని అర్జున్ అన్నాడు అనమాట. సరే చూద్దాము వాళ్ళు ఎంతవరకు ఆడతారో ఎన్ని వారాలు సర్వైవ్ అవుతారో చూద్దాము అని చెప్పి అన్నట్టుగా సోనియా మాట్లాడింది. తర్వాత ఒక సోషల్ మీడియా పోస్ట్ చూపించారు. సోనియాని ఎలిమినేట్ చే బిగ్ బాస్ కొబ్బరికాయ దేవుడికి కొబ్బరికాయ కొడతాను అని అనగానే ఫెయిర్ ఇనఫ్ అని చెప్పి సోనియా అనడం, దానికి అర్జున్ మీలో ఈ స్పోర్టివ్ స్పిరిటే నాకు నచ్చుతుంది అని అనడం, తర్వాత దానికి ముందే వీడియో ప్లే చేసినట్టున్నారు. తర్వాత ఆ వీడియో గురించి ఇందాక మీకు వీడియో ప్లే చేశాను కదా, ఆ టైట్ హగ్స్, అదే లిమిట్లెస్ హగ్స్ అవన్నీ చూపించిన వీడియో మనకి ప్లే చేశారనమాట. పృథ్వీ గేమ్ తను గేమ్ ఆడగానే వచ్చి ముద్దు పెట్టుకోవడం, నిఖిల్ తినని వెనక నుంచి వచ్చి హగ్ చేసుకోవడం, తిను నిఖిల్ని హగ్ చేసుకోవడం, ఇలాంటి మూమెంట్స్ అన్నీ చూపించారు. అప్పుడు దానికి సోనియా ఇచ్చిన వెర్షన్ ఏంటి అంటే, మీరు చూపించినవన్నీ మరి మెమొరీస్, అది స్పెషల్ మూమెంట్స్ అనమాట. స్పెషల్ మూమెంట్స్లో అలా జరిగింది. నిఖిల్కి ఒక ఆఫర్ ఇచ్చారుగా, స్మోక్ మానేనరా నీకు కావాల్సింది ఇస్తారా అని ఆఫర్ ఇచ్చారు కదా అని చెప్పి అంటే సోనియా బ్లాంక్ అయిపోయింది. ఏంటి నోట మాట రావట్లేదు, బ్లాంక్ అయిపోయారా, ఏం చెప్పాలని ఆలోచించుకుంటున్నారా అన్నట్టుగా చూపించారు. ఇది ఈ క్వశ్చన్కి ఆవిడ బ్లాంక్ అయిపోయిందా లేదా, మరి బ్లాంక్ అయిపోయింది అన్న మాట వేరే క్వశ్చన్కి వాడాడా అంబటి అర్జున్ అనేది మాత్రం మొత్తం ప్రోగ్రామ్ మొత్తం చూస్తేనే మనకు అర్థమవుతుంది. మొత్తానికైతే ఆ నిఖిల్ పృథ్వీతో కొం మరీ క్లోజ్గా ఉండడం అనే విషయం తప్పితే బిగ్ బాస్లో ఉండాల్సిన క్యాండిడేట్ సోనియా అని నాకు అనిపించింది. మీలో ఎంతమందికి అనిపించింది? ఈ బజ్ ఇంటర్వ్యూ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు? ఎప్పుడెప్పుడు బజ్ ఇంటర్వ్యూ వస్తుందో నాకు కూడా చూడాలని వెయిటింగ్గా ఉన్నాను. చూద్దాం సోనియా అంబటి అర్జున్ మధ్య ఏం మాటల యుద్ధం జరిగింది, అసలు క్లారిఫికేషన్స్ ఏమేమి ఇచ్చింది సోనియా. ఈ ఇంటర్వ్యూకి సంబంధించిన రివ్యూ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు చూస్తుంటే లైక్ కొట్టి షేర్ చేయండి. Bigg Boss buzz with Sonia Ambati Arjun interview మరి కాసేపట్లో మన ఛానల్లో నేను చూసిన వెంటనే రాబోతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు సెలవు. నమస్కారం. Stay tune to my kabala Nitu channel. Thank you.